తన పనులు, కుటుంబ బాధ్యతలో బిజీగా ఉండే మెగా కోడలు ఉపాసన సోషల్ మీడియాలోనూ చురుగ్గా ఉంటారు. తన యాక్టివిటీస్ను ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా పంచుకుంటారు. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో తన వ్యక్తిగత విషయాలతో పాటు రాజకీయం గురించి కూడా మాట్లాడారు. తాను మాత్రం రాజకీయాల్లోకి రానని స్పష్టం చేశారు. మార్పు తీసుకువచ్చే నాయకుడికి మద్దతు ఇస్తానని పేర్కొన్నారు. తమిళనాడులో విజయ్ రాజకీయ రంగ ప్రవేశంపై ఆమె స్పందించారు. సినీ పరిశ్రమకు చెందిన చాలా మంది రాజకీయాల్లో రాణించారు, ముఖ్యమంత్రులుగా సేవలందించారు. విజయ్ నటుడుగా ఎంతో మంది హృదయాలను గెలుచుకున్నారు. ఆయనకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ. ఇప్పుడు ప్రజాసేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చారంటే అది గొప్ప విషయం. సమాజంలో మార్పు రావాలని కోరుకునే లీడర్ ఎవరైనా సపోర్ట్ చేయాలనేది నా అభిప్రాయం. ఒకవేళ అలాంటి వాళ్ళకు సపోర్ట్ చేయకపోయి వెనక్కి మాత్రం లాగకూడదు. విజయ్ గొప్ప రాజకీయ నాయకుడు అవుతారని భావిస్తున్నా అని అన్నారు. అయితే ఇప్పటిదాకా ఉపాసన తన చిన్న మామయ్య పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ గురించి ఎక్కడా మాట్లాడలేదు. కానీ ఇప్పుడు విజయ్ రాజకీయ రంగ ప్రవేశం గురించి మాట్లాడడం ఆసక్తి రేకెత్తిస్తుంది. ఆమె మాటల్ని దాన్ని బట్టి చూస్తే పవన్ కళ్యాణ్ కూడా సపోర్టుగా నిలిచే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. సినిమాల గురించి చెబుతూ, నేను తెలుగు, తమిళ సినిమాలను సబ్ టైటిల్స్ తో చూస్తాను. ఈ మధ్య అలా అలా చాలా చిత్రాలను చూసి ఎంజాయ్ చేశా. ఏడాది రానున్న గేమ్ చేంజర్, ఇండియన్ టూ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నా. గేమ్ చేంజర్ షూటింగ్ సమయంలోనే మాకు పాప పుట్టింది. అందుకే ఈ చిత్రం మాకు ప్రత్యేకం. చరణ్ నటించిన ట్రిబుల్ ఆర్ కు ఆస్కార్ వచ్చిన తర్వాత గేమ్ చేంజర్ షూటింగ్ కు వెళ్తే అక్కడ అందరూ నాటు నాటు స్టెప్ వేసి అలరించారు. అది చూసి చాలా ఆనందం వేసిందని తెలిపారు. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఈ చిత్రానికి శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. కియారా కథానాయిక.